హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel వదినా మరదల్స్ limitless. 12 జ్యోతిర్లింగాల్లో రెండవ జ్యోతిర్లింగంగా శ్రీశైల మహాక్షేత్రం ప్రసిద్ధికెక్కింది. అక్కడ ఉన్న మల్లికార్జున స్వామి అలాగే శక్తిపీఠమైన భ్రమరాంబిక అమ్మవారి దర్శనం అయితే అక్కడ మనకి దొరుకుతుంది. అలాంటి పుణ్యక్షేత్రానికి సేవకి వెళ్ళాలని ఎంతోమంది ఆసక్తి చూపుతూ ఉంటారు. యాక్చువల్గా మన ఛానల్లో అయితే ఆల్రెడీ srisailam seva గురించి, అక్కడ ఉన్న అకామిడేషన్స్ ఎలా ఉంటాయి, డ్యూటీస్ ఏ విధంగా వేస్తారు, అక్కడికి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఎలా అన్నది వీడియో క్రియేట్ చేసి పెట్టాము మన ఛానల్లో. కాకపోతే కొంతమందికి కొన్ని డీటెయిల్స్ ఉన్నాయని కామెంట్ సెక్షన్లో, అలాగే పర్సనల్గా కాల్ చేసి అయితే చాలామంది అడిగారు. సో అందరికీ కూడా ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్స్ అన్నది ఇవ్వబోతున్నాము. శ్రీశైలం సేవకి ముఖ్యంగా వెళ్ళాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఒక 10 మంది అలాగే 15 మంది బృందంగా తయారవ్వండి. తయారయ్యి నేను ఒక చిన్న క్లిప్ అనేది మీకు ఇప్పుడు పెడతాను, ఏ విధంగా డీటెయిల్స్ అనేవి ఫిల్ చేయాలో. ఫస్ట్ నేమ్ అన్నది రాయాలి, తర్వాత వాళ్ళ యొక్క ఆధార్ నెంబర్, వాళ్ళ ఫోన్ నెంబర్, అలాగే ఏ ఊరు నుంచి వచ్చారో అది మనం ఒక టేబుల్ లాగా క్రియేట్ చేసి స్క్రీన్ మీద నేను ఒక ఫోన్ నెంబర్ అనేది ఇస్తానండి. ఆ ఫోన్ నెంబర్కి మీరు వాట్సాప్ కనుక చేసినట్లయితే అక్కడ సేవకి ఎప్పుడు ఖాళీ ఉన్నాయి అన్నది మీకు వాళ్ళు రిప్లై ఇస్తారు. ఇచ్చి ఏ డేట్కి రావాలి, ఏ డేట్ నుంచి ఏ డేట్ మీకు సేవ ఉంటుంది, మీరు అక్కడికి ఏ డేట్న అక్కడికి చేరుకోవాలి, అవన్నీ కూడా వాళ్ళు క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. శ్రీశైలం ఏ విధంగా చేరుకోవాలని చాలామంది అడిగారండి. శ్రీశైలంకి దగ్గరగా ఉన్న రైల్వే స్టేషన్ ఏంటంటే మార్కాపూర్ రోడ్. మనం మార్కాపూర్ రోడ్ ట్రైన్ ద్వారా చేరుకున్నట్లయితే అక్కడ నుంచి బస్ తీసుకొని మనం శ్రీశైలం అయితే చేరుకోవచ్చు. మార్కాపూర్ రోడ్కి ఏ ట్రైన్స్ ఉన్నాయి అనే విషయానికి వస్తే విశాఖపట్నం నుంచి చూసుకున్నట్లయితే మనకి అమరావతి ఎక్స్ప్రెస్ అని ఒక ట్రైన్ ఉంది, అలాగే ప్రశాంతి ఎక్స్ప్రెస్. ఇదైతే మనకి వైజాగ్ నుంచి కంటిన్యూగా మార్కాపూర్ రోడ్ వరకు అయితే చేరుకోవచ్చు. ఒకవేళ ఇన్కేస్ వాటికి రిజర్వేషన్ దొరకకపోతే మీరు ఇక్కడ నుంచి మీరు ఏ ఊరు అయితే ఉంటున్నారో ఆ ఊరు నుంచి విజయవాడ అయితే ఫస్ట్ చేరుకోండి. అక్కడ నుంచి మార్కాపూర్ రోడ్ అన్నది కొంచెం నెంబర్ ఆఫ్ ట్రైన్స్ అయితే ఉన్నాయి, దాని ద్వారా చేరుకోవచ్చు. లేకపోతే మనకి ట్రైన్ కూడా అవ్వకపోతే విజయవాడలో బస్సు నుంచి మనం శ్రీశైలం అయితే చేరుకోవచ్చు. శ్రీశైలం బస్ స్టాప్లో మనం దిగిన వెంటనే అక్కడి నుంచి మనకి ఆటో అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఆటో తీసుకొని వాళ్ళు 10 రూపీస్ నుంచి 20 రూపీస్ ఛార్జ్ చేస్తారు. నాందికేశ సదన్ అని ఉంటుంది. సేవకు వచ్చిన వాళ్ళందరికీ కూడా అక్కడే అకామిడేషన్ ఇస్తారు. లేకపోతే సేవకు వచ్చాము మాకు అక్కడ ఉన్న సదన్కి తీసుకెళ్ళండి అంటే అక్కడ ఆటో వాళ్ళని తీసుకెళ్తారు. మనం సేవా సదన్కి చేరుకున్న తర్వాత వాళ్ళకి మనం ఏంటేంటి సబ్మిట్ చేయాలంటే మన ఆధార్ కార్డు ఒరిజినల్ ఒకటి తీసుకెళ్ళండి, అలాగే జెరాక్స్ ఒకటి ఆధార్ కార్డుది, అలాగే 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అనేవి మీతో తీసుకెళ్ళాలి. వాళ్ళు మనకి అవి తీసుకున్న తర్వాత ఒక ఐడెంటిటీ కార్డు అయితే మనకి ఇస్తారు. అలాగే ఇచ్చి మనకి డ్యూటీ ఏ టైంలో వేశారని చెప్తారనమాట. డ్యూటీ అన్నది మనకి 4 గంటలు, రోజుకి 4 గంటలు అయితే వేస్తారు. అది మార్నింగ్ అయినా అవ్వచ్చు, ఈవినింగ్ అయినా అవ్వచ్చు, ఆఫ్టర్నూన్ అవ్వచ్చు, లేకపోతే అర్ధరాత్రి కూడా కావచ్చు. అలాగే కొంతమంది అడిగారండి, సేవకి మనం ఎప్పుడైనా వెళ్ళొచ్చా అని అయితే మనకు డౌట్ రైజ్ చేశారు. సేవకి మనం అయితే శ్రీశైలం ఎప్పుడైనా వెళ్ళొచ్చు. కాకపోతే మనం వెళ్ళాలనుకున్న టైంకి ఒక ఒక నెల ముందుగానే మనం వాళ్ళకి మన డీటెయిల్స్ అవన్నీ కూడా ఒక టేబుల్ లాగా క్రియేట్ చేసి వాళ్ళకి చెప్పినట్లయితే ఏ టైంలో ఖాళీగా ఉంది, ఏ టైంలో ఎక్కువ మంది జనాలు వస్తున్నారు, దాన్ని బట్టి మనకి ఏ డేట్ని రావాలన్నది వాళ్ళు అసైన్ చేస్తారు. సంవత్సరం మొత్తం అయితే సేవ అన్నది ఉందంట. కాకపోతే శివరాత్రి టైంలో, కార్తీక మాసం టైంలో, ఉగాది టైంలో కొంచెం ఎక్కువ మంది సేవకులు పడుతున్నారు. సో అందువల్ల ఆ టైంలో అయితే ఎక్కువ మందిని తీసుకోవడం జరుగుతుంది. మామూలు టైంలో అయితే తక్కువ మందిని అసైన్ చేసుకుంటారు. దానివల్ల ఇన్కేస్ అవైలబిలిటీ ఉండొచ్చు, లేకపోవచ్చు. సేవకి మనం ఒకసారి జాయిన్ అయిపోయిన తర్వాత డ్యూటీ అనేది గర్భగుడిలో వేస్తారా లేకపోతే వెయ్యరా, బయట ఎక్కడైనా వేసేస్తారా అనే డౌట్స్ అయితే చాలా మంది అడిగారండి. దానికి పూర్తిగా వీడియో మేము ఆల్రెడీ ప్రీవియస్గా వీడియో పెట్టాం కదా, డ్యూటీస్ అనేవి ఎక్కడెక్కడ వేస్తారు, ఏ టైంలో వేస్తారు, మాకు మేము వెళ్ళిన బ్యాచ్ వాళ్ళకి ఎక్కడ వేశారు, అవన్నీ కూడా పూర్తిగా డీటెయిల్స్ అన్నది ఆల్రెడీ ఆ వీడియోలో అయితే చెప్పడం జరిగిందండి. వీడియో ఫొటోస్తో పాటు మేము అక్కడ వీడియోలో అయితే పెట్టడం జరిగింది. ఒకసారి మీరు వెళ్ళి ఆ వీడియోని అయితే చెక్ చేయండి. ఆ వీడియో లింక్ అన్నది నేను డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను. అలాగే కామెంట్ సెక్షన్లో ఫస్ట్ కామెంట్లో అయితే ఆ వీడియో లింక్ అన్నది పెడతాను. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, మీకు యూజ్ఫుల్ అయ్యిందని అనుకుంటున్నాము, మీ డౌట్స్ అన్ని క్లారిఫై అయ్యాయని అనుకుంటున్నాము. ఇంకా అప్పటికి ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, వెంటనే నేను రెస్పాండ్ అయ్యి మీకు రిప్లై ఇస్తాను. ఖచ్చితంగా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి ఎవరైనా ఇలా సేవకు వెళ్దాం అనుకుంటే, ఆ దేవుడి దర్శనం చేసుకొని సేవకు చేయాలి అనుకుంటే ఈ వీడియో అనేది వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. Thank you so much.